నమస్తే, welcome to Aadab TV. Congress ప్రభుత్వము 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్లో అయితే చెప్పడం జరిగింది. సో దాని ద్వారా ఒక అసెంబ్లీలో చర్చించిన తర్వాత అయితే ఒక జీవో తీసుకొచ్చి చట్టం కూడా చేసి గవర్నర్ దగ్గర పంపితే గవర్నరు పెండింగ్లో పెట్టడం జరిగింది. సో ఇటు బీసీ సంఘాలు కావచ్చు, ఎన్నికలకు సంబంధించి రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ముందుకెళ్ళాలని చెప్పేసి బీసీ సంఘాలు చెప్తా ఉన్నాయి. ఇప్పుడు 18 తారీఖు రోజు బంద్కు కూడా పిలిపించడం జరిగింది పెద్ద ఎత్తున. సో ఇటు స్టే ఇవ్వడానికి కారణాలు ఏంది, అసలు ప్రభుత్వం దగ్గర ఎటువంటి ప్రతిపాదనలు ఉన్నాయి, ముందుకు ఎలా వెళ్తే ఈ సక్సెస్ అయ్యే అవకాశం ఉన్నది, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఏమున్నాయి, గతంలో కేసులు ఎలా ఉన్నాయి, గతంలో కేసులు ఏం చెప్తా ఉన్నాయి, వీటన్నిటి మీద డిస్కస్ చేద్దాం బీసీ రిజర్వేషన్ల గురించి ఈ ఇంటర్వ్యూలో. మనతో పాటు High Court Advocate Satyanarayana ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్ చెప్పండి, అసలు ఇప్పుడు BC Reservation అంశము ఒక సామాజిక అంశంగా మారిపోయింది.
అవును
ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతూ ఉన్నది బీసీల గురించి. సో 52, 56% ఉన్న బీసీలకు 50% రిజర్వేషన్ కల్పించాలి, 42% కూడా కల్పించాలని కూడా చెప్తా ఉన్నారు. సో అసలు స్టే ఇవ్వడానికి ఫస్ట్ కారణాలు ఏంది?
అవును. రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగ భద్రత ఉన్నది, వారి హక్కులకు మరి అట్లే అదేవిధంగా ఉద్యోగ విద్య ఉద్యోగంలో అదేవిధంగా రాజకీయ వాటా మీద కూడా వారికి రాజ్యాంగంలో రక్షణ ఉన్నది. మనం బీసీల విషయానికి వస్తే ఎక్కడ కూడా వారికి రాజ్యాంగ రక్షణ లేకుండా ఉన్నది. దాంట్లో భాగంగానే మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అయితే ఏమి, మరి యావత్ భారతదేశంలో కూడా మొదటి నుంచి కూడా ఎప్పుడైతే బీసీల రిజర్వేషన్ పెంపుదలకు ముందుకు వస్తూ ఉంటాయి ప్రభుత్వాలు, అప్పుడు ఖచ్చితంగా కొన్ని వర్గాలు వాటికి వ్యతిరేకంగా కోర్టును ఆశ్రయించడం, ఆ రాజ్యాంగంలో ఉన్న లోపాల వలన, లొసుగుల వలన బీసీలకు ఇప్పటివరకు కూడా వారి దామాషా ప్రకారంగా రిజర్వేషన్లు అందలేకపోతూ ఉన్నాయి. మీరు ఒకసారి గమనించినట్టయితే ఇంద్రసాహని కేసులో సుప్రీంకోర్టు 50% లిమిట్ దాటొద్దు అనేది ఉన్నది. ఆ రోజున అంటే ఆ రోజున దేశ జనాభా 40 కోట్లు ఉంటే ఈరోజు 140 కోట్లకు వచ్చింది.
దాదాపు 3% 3 టర్మ్స్.
3% పెరిగింది. 3 టైమ్స్ పెరిగింది. అంటే ఆ రోజుకు ఈరోజు అదే జడ్జిమెంట్ ఈరోజు అంటే అది అదే రిజర్వేషన్లు అనేది కాకుండా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా దామాషా ప్రకారంగా ఎవరికి హక్కులు వారికి, ఎవరి వాటాలు వారికి అన్ని విధాలుగా రాజ్యాధికారం అనేది రాజకీయ రిజర్వేషన్లు అనేది కల్పించాలనేది రాష్ట్రాలు ఆలోచనల్లో ఉన్నాయి. ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఇదే సుప్రీంకోర్టు ఇందిరా సాహని కేసులో 50% సీలింగ్ ఏ విధంగా అయితే ఇచ్చిందో, అంటే విద్య ఉద్యోగాలు తప్ప మరి ఆర్థికపరమైన రిజర్వేషన్లు, ఆర్థికపరమైన అంశాలతో కూడిన రిజర్వేషన్లు ఇవ్వకూడదు అనేది దాంట్లో ఉన్న ప్రధానమైన జడ్జిమెంట్. మరి అదే ఈడబ్ల్యూఎస్ విషయానికి వస్తే సుప్రీంకోర్టు కొన్ని పరిస్థితుల, ప్రత్యేకమైన పరిస్థితుల దృష్ట్యా ఆర్థిక పరంగా వెనుకబడ్డ వారికి కూడా మరి రిజర్వేషన్లు ఇవ్వచ్చు అనేది అదే సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. అంటే మారుతున్న కాలానుగుణంగా సుప్రీంకోర్టు వారి జడ్జిమెంట్స్లో కూడా మార్పులు తెస్తూ ఉన్న క్రమంలో ఇంకా కొన్ని చట్టాల పరంగా రాష్ట్రాలకు కూడా మరి రిజర్వేషన్ పెంచుకునే వెసులుబాటు ఉంది. మనం ముఖ్యంగా ఇప్పుడు మన 42 రిజర్వేషన్ను ఒకసారి మనం గమనించినట్టయితే ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వం 42 రిజర్వేషన్ పెంచి ఇది మన విద్యా ఉద్యోగాలకేమో బిల్లు నెంబర్ 3 బిల్ మీద, మరి నెంబర్ 4 బిల్లు పంచాయతీ రాజ్ ఇది మన రిజర్వేషన్ పెంపుదల మీద ఇవ్వడం జరిగింది.
పంచాయతీరాజ్
ఆ రెండు కూడా మరి గవర్నర్ పంపితే గవర్నర్ గారు సెంట్రల్కి పంపినారు. మరి వాళ్ళకి చిత్తశుద్ధి లేక వాళ్ళు ఇవ్వకూడదనే ఆలోచన మరి ఏందనేది 2-3 సార్లు కూడా వారు కొర్రీలు పెడితే కూడా ఆ కొర్రీలకు సమాధానాలు చెప్పడం, రిప్లై చేయడం రాష్ట్ర ప్రభుత్వం చేసింది. అది అలాగే ఇప్పటికీ పెండింగ్ పెట్టుకున్నది. అదే మరి Telangana High Court సర్పంచ్ ఎలక్షన్లు, పంచాయతీరాజ్ ఎలక్షన్లు, స్థానిక సంస్థల ఎలక్షన్లు జరిగి 2 సంవత్సరాలు గడుస్తూ ఉన్న క్రమంలో మీరు తప్పకుండా ఎలక్షన్లు పెట్టాలని ఒక డెడ్ లైన్ పెట్టారు.
డెడ్ లైన్ పెట్టింది 30 తారీఖు.
కాబట్టి తెలంగాణ గవర్నమెంట్ 42% రిజర్వేషన్ ఇవ్వాలనే ఆలోచనతోటి వాళ్ళు ఏం చేసిర్రు, వాళ్ళకున్న అంటే రాజ్యాంగం కల్పించిన హక్కు. రాజ్యాంగం ఏం చెప్తా ఉంది, రాజ్యాంగంలో ఆర్టికల్ 243 అనే ఆర్టికల్ టోటల్గా స్థానిక సంస్థలలో వారి దామాషా ప్రకారంగా అంటే ఎస్సీ ఎస్టీలకు వారి దామాషా ప్రకారంగా ఇవ్వచ్చు అని చెప్తా ఉంది. 1/3 మహిళలకి ఇవ్వచ్చు అని చెప్తా ఉంది. ఆర్టికల్ మహిళలకు ఆర్టికల్ 240, అదే ఆర్టికల్లో 243D clause 6 ప్రకారంగా మరి బీసీలకు విషయానికి వచ్చేసరికి ఇక్కడ ఫిగర్ అనేది నిర్దిష్టం చేయలే, ఇంతవరకు ఇవ్వచ్చు అనేది చేయలే.
మళ్ళీ దాంట్లో మహిళలకి
అంటే శాస్త్ర ఉన్నది, శాస్త్రబద్ధంగా పెంచుకోవచ్చు అని ఉన్నది, వెనుకబడ్డ కులాలకు కూడా పెంచుకోవచ్చు అని ఉన్నది.
ఓన్లీ ఎస్సీ ఎస్టీలకు మాత్రమే ఉన్నది అందులో. ఓకే.
కానీ ఇంత అంత అనేది ఇవ్వలే, లెక్కల ఇంత అంత అనేది ఏమీ ఇవ్వలే.
ఏది లెక్కలు రెక్కల ప్రకారం ఉంటాయి, లెక్కలు లేదు.
దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు కృష్ణారావు కేసు అయితేంది, గవలి కేసు అయితేమి, సుప్రీంకోర్టు త్రిబుల్ టెస్ట్ అనేది రూల్స్ ఇచ్చింది. ఆ త్రిబుల్ టెస్ట్ ప్రకారం ఏంది, శాస్త్రోత్తమైన సర్వే జరగాలి, దానికి ఒక డెడికేషన్ కమిషన్ ఉండాలి, అది పబ్లిష్ అయ్యి కావాలి, అది మళ్ళీ 50% సీలింగ్ దాటొద్దు అనేది ఉన్నది. కానీ అందులో కూడా ఏంటంటే అత్యవసర పరిస్థితులలో అంటే శాస్త్రోత్తమైన సర్వే జరిగిన అన్నీ ఉన్నప్పుడు కొన్ని అత్యవసర పరిస్థితులలో కొన్ని నిర్దిష్టమైన ప్రమాణాల మీద మనం రిజర్వేషన్ పెంచుకోవచ్చు అనేది కూడా ఉన్నది. దాని మీద ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి, అసెంబ్లీ తీర్మానం చేసినప్పుడు అన్ని పార్టీలు ఆమోదం పొందినాయి, అన్ని పార్టీలు కూడా సమ్మతించినాయి, అన్ని పార్టీలు దాదాపు అందరూ ఎవరు కూడా అబ్జెక్షన్ చెప్పలే.
చెప్పలేదు.
తర్వాత గవర్నర్ గారు పంపారు. గవర్నర్ గారు ఆ బిల్లు అలాగే పెట్టుకున్నారు. దాంతో రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ ద్వారా జీవోని ఇచ్చింది. జీవో మీద ఛాలెంజ్ చేస్తూ కొన్ని వర్గాలు హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. High Court కూడా ఏంటంటే మీరు తీసుకున్న, మీరు చేసిన సర్వే కానీ మీరు శాస్త్రోక్తంగా లేదనే ఒక పాయింట్ మీద, అదేవిధంగా మీ సీలింగ్ ఏదైతే ఉందో 50% సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్స్ ఆధారంగా మేము 50% సీలింగ్ మీరు దాటుతున్నది కాబట్టి దీన్ని తాత్కాలికంగా నిలిపివేస్తున్నాం మీరు ఇచ్చిన జీవో అని చెప్పింది. కానీ ఎక్కడ కూడా కొట్టివేసినట్టుగా లేదు. కాకపోతే ఏంటంటే ఆ జీవో తాత్కాలికంగా నిలుపుదలతో పాటు ఎలక్షన్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం పాత పద్ధతిలో పోవచ్చు అనేది ఒక డైరెక్షన్ ఇచ్చింది. దాని మీద ఈరోజు తెలంగాణ గవర్నమెంటు సుప్రీంకోర్టును ఆశ్రయిస్తూ ఉంది. స్పెషల్ లీవ్ పిటిషన్ వేసి సుప్రీంకోర్టు ఒక నిర్ణయం ప్రకారంగా భవిష్యత్తులో మరి 42% మీద ఇప్పుడు ఉంటుందా, మరి ఎలక్షన్కు ప్రభుత్వం పోతుంది అనేది మనం చూడాల్సిన అంశం.